ఏంది లెక్కలేంది అని మీరే చెప్తారు. ఆడ చూస్తే ఆ లెక్కలు, ఈడ చూస్తే ఈ లెక్కలు. రెండు లక్షల డెబ్బై వేల టన్నులు ఉంది అని మీరే అంటారు, తొంభై ఐదు వేలు ఈ రోజు చేతిలో ఉందని మీరే అంటున్నారు, ముప్పై వస్తుంది అని అంటున్నారు, యాభై శాంక్షన్ అయింది అని అంటున్నారు. కానీ రైతుల ముసుగులో రాజకీయం చేస్తే ఖబర్దారు. మేమేం చేసినామండి? ప్రతిపక్ష పార్టీ రైతుల తరఫున పోయి మాట్లాడాలన్నా లేదా? వద్దా? దాన్ని ఏదన్నా సవరణ చేస్తే సరిపోతుంది కదా, ప్రతిపక్షమే ఉండకూడదు అసలు అని చెప్పేసి. మళ్ళీ ఇది ఏబిఎన్ ఫేక్ల పని పడతాం, రైతుల ముసుగులో వైసీపీ రాజకీయం, ఎరువుల రవాణాను అడ్డుకుంటుంది. ఎవరు అడ్డుకుంటున్నారండి? అడ్డుకుంటే తొలి ఎవరు చెప్తా, నేను చెప్తా ఎవరు అడ్డుకుంటున్నారు. ఒకటేమో తక్కువ ఉంది, తక్కువ ఉండేది కాక ఇంకోటి కూడా చేసినారు. ఆ వచ్చిన తక్కువ ఏం చేసినారంటే, అంటే ఒక రకంగా మీకు యూరియా మీరు తెప్పించుకునే తక్కువ, వచ్చినే తక్కువ, మీరు కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని మీరు గట్టిగా అడిగితే ఎట్లా ఇవ్వకుండా పోతారండి? మేము ఆధారపడే కదా. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం వేరే విధంగా ఆలోచన చేసినా మీ మీద ఆధారపడినారు కాబట్టి మీరు ఏం చెప్తే అది చేయాల్సిందే. కానీ ఏం జరిగిందంటే అక్కడ అక్కడ జరిగినది ఏమంటే, వచ్చిన తక్కువను తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఊర్లో ఇబ్బంది పెట్టినారు. వాళ్ళు ఏం చేసినారంటే, బ్లాక్ మార్కెట్లో అమ్మొచ్చు కదా అని చెప్పేసి విలేజ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ మీద ఒత్తిడి చేసి వచ్చిన సరుకు అంతా వాళ్ళు ఎత్తుకొని పోయినారు. అందుకని అదనంగా షార్టేజ్ వచ్చింది. ఎందుకు దీనికి ఎగ్జాంపుల్, మా సొంత మండలం బేతంచెర్ల, కులములపల్లి అనే విలేజ్. పాపం విలేజ్ సెక్రటరీ ఒక లేడీ, మంచి అమ్మాయి. అయితే వచ్చిన నాలుగు వందల మూటలు వచ్చింది, ఎందుకంటే రెండు వందల కార్డులని. నాలుగు వందల మూటలు శుభ్రంగా ఇద్దరు తెలుగుదేశం లీడర్లు, సోకాల్డ్ లీడర్లు ఎవరైతే ఉన్నారో నాకింత నాకింత అని పంచుకున్నారు. ఆ ఊర్లోనే ఇంకొక తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళే, వాళ్ళు వచ్చి ఇదేందంటే ఇట్లా పంచుకుంటూ పోతే కానీ రైతులకు ఎట్లా అని వాళ్ళు అడిగినారు. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకున్నారు, కొట్లాడుకున్నారు, కేసులైనాయి. వాళ్ళు వాళ్ళు తెలుగుదేశం తెలుగుదేశం కొట్లాడి కేసులయ్యి మూడు రోజుల క్రితము జీపులు వేసుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర కంప్లైంట్ చెప్పేదానికి వాళ్ళు వాళ్ళే ఎరువుల కొట్లాట వలన విజయవాడకు జీపులు వేసుకొని మూడు రోజుల క్రితం పోయి పది జీపులు వేసుకొని అపాయింట్మెంట్ దొరకక వాపసు వచ్చినారు. మా డోన్ నియోజకవర్గం, నా సొంత నియోజకవర్గంలో డెబ్బై టన్నులు ఉష్, డెబ్బై టన్నులు ఉష్ అయింది. ఆడ దాని కన్సర్న్ ఆఫీసర్ని అడిగితే ఏమంటారు తెలిసిన, ఎవ్వరు నన్ను ఎవ్వరేం చేసుకోలేరు, నాకు పైనుంచి బ్లెస్సింగ్స్ అంటారు. అంటే పైన అంటే ఎవరని, ఎవరని పైనుంచి బ్లెస్సింగ్స్? ఇది జరిగినది.